పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. సొలొమోను గారికి అంత జ్ఞానము అంతకుముందు మన పితరుల తరంలో కానీ ఈ తరంలో కూడా అంతటి జ్ఞానం లేదు. దేవుడు అంతగా జ్ఞానాన్ని ఇచ్చారు. ఆ జ్ఞానం వల్ల పాపంలో పడిపోయాడు. అనేకమైన స్త్రీలను చేసుకున్నాడు, అన్య దేవతలను పూజించాడు, పాపంలో పడిపోయాడు. తను ఎంతగా మరి పాపంలో పడిపోయి దేవునికి దూరం అయిపోయి తను ఎంత శ్రమ పడ్డాడో, తను ఎంత వేదన పడ్డాడో మనకి సామెతల ద్వారా మనకి తెలియజేశాడు సొలొమోను గారు. తను ప్రసంగి గ్రంథానికి వచ్చేసరికి ఆయన చెప్తున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము. సొలొమోను గారు తన ఆనందం కోసం ఎంతోమంది స్త్రీలను చేసుకున్నారు, హ్యాపీనెస్ ఇవ్వలేదు. పిల్లల్ని కన్నారు, హ్యాపీనెస్ ఇవ్వలేదు. నగరాలను కట్టించుకున్నారు, ధనాన్ని సంపాదించుకున్నారు, బంగారాన్ని సంపాదించుకున్నారు, అయినా సరే హ్యాపీనెస్ లేదు. మరి ఈరోజు మనకు హ్యాపీనెస్ ఉందా? ఎంతో కష్టపడుతున్నావు, హ్యాపీనెస్ లేదు, ప్రశాంతం లేదు, ఇంట్లో సమాధానం లేదు. మరి ప్రసంగి గ్రంథంలో చెప్తున్నారు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము. తన జ్ఞానం ద్వారా ఎక్కడ సంతోషం దొరికిద్దా అని వెతికాడు సొలొమోను గారు. తను ఎతికినప్పుడు తనకి తెలుసుకున్నది ఏంటి అంటే, సూర్యుని కింద జరిగేదంతా వ్యర్థము, మనుషులు పడుట ప్రయాసం అంతా వ్యర్థము, తరము వెంబడి తరము గతించిపోతుంది, భూమి ఒక్కటే స్థిరంగా ఉంది. మనం ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక పొలం కొంటాం, మరలా మనం ఇంకోళ్ళకి అమ్ముకుంటాం, మరలా వాళ్ళు ఇంకోళ్ళకి అమ్ముకుంటారు. అంటే మనుషులు మారుతున్నారు, కానీ భూమి అట్లానే ఉంది. భూమి అట్లానే ఉంది. మనుషులు వెంబడి మనుషులు వస్తున్నారు, ఎంతోమంది పుడుతున్నారు, పోతున్నారు, పుడుతున్నారు, చనిపోతున్నారు. కానీ ఇక్కడ తెలియాల్సిన మర్మం విషయం ఏంటంటే అండి, చూడండి, సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తను ఉదయించిన స్థలము మరలా చేరుటకు త్వరపడును. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం చూడండి. సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తను ఉదయించిన స్థలం మరలా చేరుటకు త్వరపడును. సూర్యుడు ఉదయిస్తాడండి, మరలా అస్తమిస్తాడు, మరలా ఉదయానికి తను మరలా రావటానికి త్వరపడతాడంట. మనకెందుకు చెప్తున్నారు ఇవన్నీ? ఉదయిస్తే మనకెందుకు, అస్తమిస్తే మనకెందుకు, ఎందుకు చెప్తున్నారు చూడండి. మళ్ళీ గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమును తిరుగును, ఇట్లా మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గం తిరిగి వచ్చును. గాలి ఎక్కడి నుంచి వచ్చునో మరలా తిరిగి అదే దాని దగ్గరికి వెళ్తుందంట. ఎక్కడి నుంచి వీస్తుందో తిరిగి చుట్టూ తిరిగి మరలా తను ఎక్కడి నుంచి మొదలు పెట్టిందో తిరిగి అక్కడికే వస్తుందంట గాలి. ఇంకేం చెప్తున్నారు చూడండి. నదులన్నీ సముద్రంలో పడును, అయితే సముద్రం నిండుట లేదు. నదులు ఎక్కడి నుండి పారి వచ్చునో అక్కడికే అవి ఎప్పుడునూ మరలిపోవును. వర్షాలు కురుస్తున్నాయి, అవన్నీ కాలువల నుంచి చెరువుల నుంచి సముద్రంలోకి వెళ్తున్నాయి, కానీ సముద్రం నిండట్లేదు. మరలా మేఘాలు వస్తున్నాయి, నీరుని తీసుకొని వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ వర్షాలు వస్తున్నాయి, మరి కాలువలు గుంట రీసైకిల్ రీసైకిల్. సూర్యుడు ఉదయిస్తున్నాడు, తిరిగి అస్తమిస్తున్నాడు, మళ్ళీ ఉదయిస్తుండు, తిరిగి ఉదయిస్తుండు. అట్లా తన దేవుడైతే ఏదైతే క్రమాన్ని పెట్టారో ఆ క్రమాన్ని అవి సక్రమంగా చేస్తున్నాయి. చూడండి, ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుచున్నది. ఎడతెరుపు అంటే కంటిన్యూగా దేవుడు ఏదైతే వాటికి మరి ఆ నియమాలు పెట్టారో, నువ్వు ఇలా తిరగాలి, నువ్వు ఇలా వర్షం కురవాలి, సూర్యుడు ఇదిగో ఉదయం పూటకు నువ్వు రావాలి, చంద్రుడు నువ్వు నైట్ పూటకు రావాలని చెప్పేసి దేవుడు ఏదైతే పెట్టారో అది మన తరతరాలెంబడి అది అట్లనే ఉన్నాయి, కానీ అవి మారలేదు. మరి ఇవన్నీ మనకెందుకు చెప్తున్నారు? మనం పుట్టేటప్పుడు పరిశుద్ధులంగా భూమి మీదకి వచ్చాం. పాపం అనే లోకంలో మనం పడిపోయాం. మన బ్రతుకును సరి చేసుకొని తిరిగి మన పరిశుద్ధులుగా దేవుని దగ్గరికి వెళ్ళాలి. అందుకేనండి చెప్పారు, తరాలు గడిచిపోతున్నాయి, మన బ్రతుకులు మారట్లేదు. ఎంతోమంది చనిపోతున్నారు, మన బ్రతుకులు మారట్లేదు. పాపంలోనే పడిపోయి పాపంలోనే చనిపోతున్నారు. అయినా మరియు చూసిన వారిని, చనిపోయిన వారిని చూసైనా మన బ్రతుకు మారిద్దేమో అనుకుంటే మన బ్రతుకు మారట్లేదు. చనిపోయిన వారిని చూసి మన బ్రతుకు మార్చుకోవాలి. బ్రతికిన వారు చనిపోయిన వారిని చూసి బ్రతుకు మార్చుకోవాలి. ఎలా అంటారా? వారు ఒకవేళ డ్రింక్ చేసి చనిపోయారా, బ్రతికిన వాడు భయంతో బ్రతకాలి. నేను కూడా అలా చేస్తే చనిపోతానేమో. లోకానుసారంగా, లోక ఇష్టానుసారంగా పాపంలో పడిపోయిన వాడిని చూసి, చనిపోయిన వాడిని చూసి మనం బ్రతికిన వారం అయ్యో నేను ఇలా చేస్తే నేను కూడా ఇంత ఘోరంగా చనిపోతానేమో అన్న భయం ఉండాలి. దేవునిలోకి రాకముందు నీ ఇష్టానుసారంగా బ్రతికావు, పాపంలో బాగా విచ్చలవిడిగా తిరిగావు. కానీ ఎప్పుడైతే నీ పాపంలో నీకు హ్యాపీనెస్ లేక కృంగిపోయావో, కృషించిపోయావో, వేదన పడ్డావు, దేవుణ్ణి తెలుసుకున్నావు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకున్నావు, మరలా నువ్వు పరిశుద్ధమైనవు. పరిశుద్ధంగానే ఉంటున్నామా మనం? ఎప్పటికప్పుడు వాక్యం ద్వారా మనం మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. ఉదక స్నానం చేయాలి మనం. ఎప్పటికప్పుడు ఎక్కడైనా మనం పొరపాట్లు చేసామో అని వాక్యం ద్వారా సరిచేసుకోవాలి. ఈరోజు అంతా లేచినప్పుడు మన ప్రవర్తన అంతటిలో దేవునికి అధికారం ఇవ్వాలి.
పరిశుద్ధంగా మనం బ్రతకాలి. దేవుడు చెప్పేది అదే. త్వరపడుతుందంట, మరలా ఉదయానికి వరకు సూర్యుడు త్వరపడుతున్నాడంట. మరి తండ్రి దగ్గరికి పరిశుద్ధంగా వెళ్ళటానికి నువ్వు త్వరపడుచున్నావా? ఇలా వ్యర్థంగానే బ్రతికి వ్యర్థంగానే మనం చనిపోదామా? సూర్యుడు అట్లానే ఉన్నాడు, చంద్రుడు, మరి భూమి, నదులు అన్నీ అట్లనే ఉన్నాయి. కానీ మనం మాత్రం అట్లా లేము. పుట్టేటప్పుడు పవిత్రంగా పుట్టాము, చనిపోయేటప్పుడు పాపిగా చనిపోతున్నాం. నిన్ను కన్న తండ్రి ఎంత బాధపడుతున్నారు ఆలోచించావా? నా పిల్లలు నాలాగే ఉండాలి, నేను పరిశుద్ధిని కాబట్టి నా పిల్లలు పరిశుద్ధంగా ఉండాలి. అందుకని ఆయన ప్రియ కుమారుడైన లోక రక్షకుడైన యేసుక్రీస్తుని భూమి మీద పంపించి, యేసుక్రీస్తు వారు వచ్చి ఏం చెప్పారు తెలుసా? మంది ఇది కాదు, మంది ఈ లోకం కాదు, మంది పరలోకం. పరలోకం వెళ్ళాలంటే మనం పరిశుద్ధులంగా ఉండాలి. పాపంలో పడొద్దని మనలాగా మనిషిగా రక్త మాంసాలతో ఆయన భూమి మీదకి వచ్చారు. ఎందుకో తెలుసా? మనం అనొచ్చు, ఈ లోక వెర్రి జ్ఞానం వేసుకొని, దేవా నీకేం తెలుసయ్యా, మాకు మా ముందు డబ్బు బంగారం ఆస్తులు పెడితే మేము ఆశపడకుండా ఉంటామా? నువ్వు దేవుని కుమారుడు కాబట్టే నీకు ఆశ పుట్టదు, మేము మనుషులు అని అలాంటి ఆలోచన వస్తుందని యెహోవా తండ్రి యేసు క్రీస్తుని మనిషిగా భూమి మీదకు పుట్టించారు. ఆయన సాతానుడు ఒక్క నిమిషంలో కొండ మీదకు తీసుకెళ్ళి సమస్త రాజ్యాన్ని చూపించాడు. నాకు మ్రొక్కు, ఇది మొత్తం నీకు ఇస్తానన్నాడు. తండ్రి మాటకు లోపడ్డాడే గాని పాపం చేయలేదు. ఆయన బ్రతికిన 33.5 సంవత్సరాలు కూడా ఎలాంటి పాపం చేయలేదు. ఒక్కళ్ళను ఆయన భూమి మీద బ్రతికినంతకాలం ఒక్కళ్ళు కూడా తను యేసుక్రీస్తులో పాపం ఉందని చూపించలేదు. ఇప్పుడు కూడా వెతుకుతున్నారు యేసుక్రీస్తు వారిలో పాపం ఉందేమోనని. ఎవరు కూడా రుజువు చేయించలేరు. ఆయన బ్రతుకున్నప్పుడే, ఆయన అప్పుడు సంచరించే తిరిగేటప్పుడే ఎవరు చూపించలేదు. మరి ఇప్పుడు ఎలా చూపిస్తారు? ఇప్పుడు వాళ్ళు ఎంత ప్రయాసపడినా అది వ్యర్థము. ఆయన పరిశుద్ధుడు, ఆయనంత పరిశుద్ధుడు ఈ లోకంలో ఎవరూ లేరు. మరి మనం కూడా తండ్రి పిల్లలం, మనం కూడా పరిశుద్ధంగా తండ్రి దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటున్నారు. మనం కూడా పరిశుద్ధంగా తిరిగి ఎలా వచ్చామో తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలి. అయితే ప్రసంగి మొత్తం ఇదంతా సూర్యుని కింద అంత జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత, అంత వ్యర్థమని తెలుసుకున్న తర్వాత మరి ఎలా బ్రతికితే భూమి మీద మంచిదో ఒక్క మాటలో తేల్చి చెప్పారండి. చూడండి, ప్రసంగి గ్రంథము చూడండి, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13 చూడండి. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడాలను అనుసరించి నడుచుకొనుచుండవలెను. మానవ కోటికి ఇదే విధి. భూమి మీద బ్రతికినంత కాలము మనం భయభక్తులతో బ్రతకాలి. మానవ కోటికి ఇదే విధి. భయము అంటే ఎలాంటి తప్పు చేస్తే తండ్రి శిక్షిస్తాడేమని భయం. భయం ఉంటే దేవుడు శిక్షిస్తాడని భయం ఉంటే తప్పు చెయ్యరు. భక్తి ప్రతి సమస్య నుంచి, ప్రతి అవసరాలను మనం తీరుస్తూ, ప్రతి సమస్య నుంచి మనల్ని కాపాడుతూ మనకు తోడుగా ఉన్న ఆయన యందు భక్తి కలిగి ఉండాలి. అదండి భయభక్తులు కలిగి ఉండటం అంటే. ఈరోజు మనం ఉంటున్నామా? భయము, తప్పు చేస్తే శిక్షిస్తున్న భయం ఉందా? శిక్ష త్వరగా రావట్లేదు కాబట్టి పాపం పెరిగిపోతుంది. శిక్ష త్వరగా రావట్లేదని, దేవుడు చూడట్లేదని, నన్ను ఎవరు అడుగుతారులే అని చెప్పేసి నువ్వు భయం లేకుండా బ్రతుకుతున్నావు. దేవుణ్ణి తెలుసుకో. ఎంతకాలం వ్యర్థంగా బ్రతుకుతావు భూమి మీద? పాపం అనే లోకంలో ఎంతకాలం బ్రతుకుతావు? దేవునిలోకి రండి, రక్షణ తీసుకోండి, బాప్తిసం తీసుకోండి, పాపాన్ని వదిలిపెట్టండి. మరలా పాపం చేయకుండా వాక్యం ద్వారా మన బ్రతుకులను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సరిచేసుకుందాం. దేవుడు రాకడ ఆసన్నం అవుతుంది. ఈరోజు నిజమైన వాక్యం, సత్యమైన వాక్యం చెప్తున్నవని ఎర్రివాని వాళ్ళే, పిచ్చివాని వాళ్ళే చూస్తున్నారు. నోవాహు ఆ రోజుల్లో సువార్త ప్రకటించారు. 100 ఏళ్ళు జలప్రళయం రాబోతుంది, పాపం పండిపోయింది, యెహోవా తండ్రి ఉగ్రత రాబోతుంది, పాపం పండిపోయింది, జలప్రళయం రాబోతుంది అంటే పిచ్చివాడిని చూశారు, ఎర్రివాడిలా చూసి నవ్వారు. జలప్రళయం రానే వచ్చింది, మొత్తం ఊడ్చుకుపోయింది. ఈరోజు మరలా ఈ దేవుని రాకడ వస్తుంది, మరలా క్రీస్తు భూమి మీదకి రాబోతున్నారు. పాపంలో పడిపోయి నరకాన్ని పోవుట కంటే మనం అందరం దేవుని వైపు తిరిగి దేవుని స్తుతించటం మేలు, ఆయన ఆరాధించటం మేలు, పాపాన్ని వదిలిపెట్టండి అని చెప్తుంటే ఈ స్వచ్ఛమైన వాక్యాన్ని వదిలిపెట్టి దైవజనులు అయిన వారు రోగాలతో ఉన్నారా, అప్పుల సమస్యల్లో ఉన్నారా, దయ్యాలు, మరి మీకు ఏ చీకటి శక్తులా అని పిలుస్తున్నారే, వాక్యాన్ని అతిక్రమిస్తున్నారు. ప్రతి పాపి కూడా వాక్యం ద్వారా రక్షించబడాలి, సమస్యల ద్వారా కాదు, రోగాల ద్వారా కాదు. మీకు రోగాలు ఉన్నాయా, దేవునిలోకి రండి, దేవుడు రక్షిస్తాడు అని చెప్పినప్పుడు వారికి తెలియదు దేవుని గురించి. దేవునిలోకి వచ్చిన తర్వాత మరలా సమస్యలు వస్తాయి. సాతానుగాడు త్వరగా పడిపోయేలాగా చేస్తాడు. మరి అప్పుడు వారిలో అవిశ్వాసం వచ్చిద్ది.
మరి నువ్వు ఎక్కడ విశ్వాసివయ్యి మరి ఇంకొక విశ్వాసిని ఎలా తీసుకురాగలుగుతావు? అలా కాదండి. వాక్యాన్ని చదవండి. బాధల్లో ఉన్నాను ఓదార్స్తుంది. ప్రతి సమస్యకి మన గ్రంథం మోటివేషన్ బైబిల్ ఇది. మీరు వాక్యాన్ని చదివి వినిపించండి. వాక్యం ద్వారా రక్షించబడాలి. ప్రతి సమస్యకు సొల్యూషన్ బైబిల్లో ఉంది. అప్పుడు వాళ్ళకి వాక్యం ద్వారా పట్టుబడినప్పుడు, వాక్యం ద్వారా దేవునిలోకి వచ్చినప్పుడు వాక్యం మాట్లాడుతుంది. సమస్యలు ఒకవేళ శోధన వస్తుందా, భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను దేవుడు చెప్తారు. ఒంటరి వాడివా, ఇదిగో నేనున్నాను. నీకు ఏ సమస్య వచ్చినా దేవుడు మాట్లాడతారు. అప్పుడు వాక్యం ద్వారా తనను తను బలపరుచుకుంటారు వాళ్ళు. వాక్యం ద్వారా వాళ్ళని బలపరుచుకొని ప్రతి సమస్యను ఎదుర్కొనుటకు శక్తిమంతులు అవుతారు, కృంగిపోరు. మన పాప మన లోకంలో మన పాపాల ద్వారా లోకంలోకి మరి వ్యాధులు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి. పిరికి వాళ్ళగా వెనకడుగు వెయ్యొద్దు. పోరాడి ముందుకు పోరాడిని అంతం వరకు సహించేవాడు ధన్యుడు. సమస్యలు వస్తాయి. నా రాకడ వస్తుంది అంటే సమస్యలు వస్తాయి. పోరాడండి, అంతవరకు సహించండి. సహించువాడు ధన్యుడు. పిరికి వాళ్ళగా వెనకడుగు వేసి చనిపోకండి. నీ పిరికితనమే నిన్ను మరణానికి తీసుకెళ్తుంది. ధైర్యంతో పోరాడండి. ప్రార్థన చేయటం మానొద్దు. గ్రంథాన్ని చదవటం మానొద్దు. మోకాళ్ళ అనుభవం, కన్నీటి ప్రార్థన నీకు ఉండాలి ఎప్పుడు. ప్రియ సహోదరి సహోదరుడా, పాపాన్ని విడిచిపెట్టు. ఒకానొకప్పుడు నువ్వు పాపంలో బ్రతికావేమో, నిన్ను ఆదరించేవారు లేరు, నిన్ను ఆదుకునేవారు లేరని నువ్వు అనుకుంటున్నావేమో. నిన్ను కన్న తండ్రి, నీ కొరకు సిలువలో మరణించిన యేసు క్రీస్తు వారు, ఒక్కసారి ఆయన వైపు చూడు. ఈ లోకంలో నీకంటూ ప్రాణం పెట్టేవారు ఎవ్వరూ లేరు. ఏ స్వార్థం లేకుండా, నీ నుంచి ఏమీ ఆశించకుండా నీ కొరకు ప్రాణం పెట్టేవారు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారు మాత్రమే. మనుషులు నీకు డబ్బుంది, నీ బలహీనలు వస్తే నీ డబ్బును చూసి నిన్ను చూస్తారేమో, కానీ నీకు డబ్బు లేకపోతే నీ దగ్గరకు వచ్చేవాళ్ళు ఎవరూ ఉండరు. నిన్ను నిన్నుగా ప్రేమించేవారు భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, పాపాన్ని వదిలిపెట్టండి, దేవుని వైపు చూడండి. నువ్వు ఎప్పుడొచ్చి మొరపెడతావా అని ఆయన దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నారు.
నీ కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక్కసారి ఆయన వైపు చూడు, ఒక్కసారి ఆయన వైపు చేతులెత్తి ప్రార్థన చేయి. నీకెట్టి సమస్య ఉన్నా సరే మనుషులను ఆశ్రయించొద్దు, మనుషుల్ని నమ్మొద్దు, దేవుని వైపు చూడు. మనుషులు దేవుళ్ళు కాదు నీకు సహాయం చేయటానికి. ఆయన దేవుడు, నిన్ను కన్న తండ్రి, నీ కొరకు ప్రాణం పెట్టిన వారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పాపాన్ని వదిలిపెట్టాలి. దేవుని వైపు చూడండి, వాక్యాన్ని వినండి, వాక్యం చదవండి, ప్రార్థన చేయండి. పరిశుద్ధంగా తండ్రి దగ్గరికి చేద్దాం. ఈ వాక్యం ఇంతటితో ముగించబడింది. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు పరలోకపు నా కన్న తండ్రి, మీ నామానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రం ప్రభా. యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. నా సహోదరి సహోదరులు నశించిపోవటం నాకు ఇష్టం లేదు ప్రభా. అయ్యా అయ్యా నా తండ్రి, పాపల్లో ఉన్న వారిని విడిపించండి, బంధకాల్లో ఉన్న వారిని విడిపించండి, అగ్నిలో ఉన్న వారిని విడిపించండి ప్రభా. నా దేవా నా తండ్రి ప్రభా, నా సహోదరి సహోదరులను ఆదరించండి, ఆదుకోండి. కృపగల ప్రభా, జీవముగల తండ్రి, సైన్యములకు అధిపతి యెహోవా, రాజులకు రారాజా, ప్రభువులకు ప్రభా స్తోత్రం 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 ప్రభా. నా సహోదరి సహోదరులు ఏ సమస్యలో ఉన్న ప్రభా నీ వైపు చూసుటకు సహాయం దయచేయండి. ఒకవేళ ప్రభా బండలాంటి హృదయం కలిగి ఉన్నారేమో, దయతో వారిని క్షమించి మెత్తనైన మాంస హృదయాన్ని మీరు దయచేయండి. ప్రతి ఒక్కరిని ఆదుకోండి, ఆదరించండి ప్రభా. అయా ఇదిగో ప్రభా నా తండ్రి, సహాయం లేక ఆదరణ లేక కృంగిపోయిన మనసుతో ఉన్నారు ప్రభా. దయ చూపించండి, కృప చూపించి వారికి సహాయం మీరు దయచేయమని. అయా ఇదిగో ప్రభా, వివాహం లేని వివాహం సిద్ధపాటు చేయండి. గర్భం లేక బాధపడుతున్న గర్భాలు మీరు అనుగ్రహించండి. గర్భంతో తగిన కాలం మందు తగిన సమయం సేఫ్టీ మీరు దయచేయండి. చదువుకునే బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. జాబు లేని జాబులు మీరు సిద్ధపాటు చేయండి ప్రభా. అయా నా తండ్రి, ప్రమోషన్ లేని వారు ప్రమోషన్ మీరు అనుగ్రహించండి. ట్రాన్స్ఫర్ లేని ట్రాన్స్ఫర్ మీరు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని ప్రభా పేరు మీరు దీవించి మీరు ఆశ్రయించండి. అయా ఇదిగో ప్రతి ఒక్కరి మధ్య ప్రేమ ఆప్యాయతలు దయచేయండి. శాంతి సమాధానం నెమ్మది ఐక్యత మీరు దయచేసి నా సహోదరి సహోదరులందరినీ ఆదరించి ఆదుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్ఠమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు నా కన్న తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.